హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు రెసిపీ వచ్చేసి మన అమ్మమ్మ కాలం లాంటి స్పెషల్ రెసిపీ, పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరి తొక్కు. చపాతీలో కానీ అన్నంలో కానీ వేడి వేడిగా నెయ్యి వేసుకొని అలా తింటే బా ఏమన్నా ఉంటుందా, సూపర్ కదా. అప్పట్లో అయితే రోట్లో వేసి రుబ్బేవారు, మరి ఇప్పట్లో అదే టేస్ట్తో కమ్మకమ్మగా అంతే టేస్టీగా మీ ముందుకి ఈ రెసిపీని తీసుకొచ్చేసాను. ఎండలు బాగా మండిపోతున్నాయి. ఈ ఎండాకాలంలో మన స్పెషల్ ఏంటి? మామిడికాయ. మరి ఆ మామిడికాయని కొబ్బరితో తొక్కు కలుపుకొని చేసుకుంటే ఆహా ఏమన్నా ఉంటుందా? రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక పచ్చి మామిడికాయని చక్కగా వాష్ చేసుకొని పొట్టంతా తీసేసి ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చడిలోకి మనకి ఇరవై నుంచి ముప్పై వరకు పచ్చిమిర్చిని అయితే పడుతుంది. ఒకవేళ మీరు తీసుకునే స్పైస్ ఎక్కువగా ఉంటే తక్కువ వేసుకోండి. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, పోపు కోసం కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, ఆప్షనల్గా పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఇంగువ. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని ఇలా చూపిస్తున్న విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఈ పచ్చిమిర్చిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా స్మూత్గా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసి దీన్ని ఒక్కసారి పల్స్లో రుబ్బేసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న దాంట్లో పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు, సరిపడినంత ఉప్పు, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసి చక్కగా రుబ్బేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు టూ టూ మినిట్స్ వరకు ఆగుకుంటూ పల్స్లో గ్రైండ్ చేసుకుంటే చాలా బాగా అవుతుంది. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో హాఫ్ కప్ వరకు ఆయిల్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ ఇంగువని యాడ్ చేసి చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మామిడికాయ పచ్చడిని అందులో యాడ్ చేసి ఒక్కసారంతా కూడా చక్కగా చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. పసుపు ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, కమకమ్మగా వేడివేడి అన్నంలోకి పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరి తొక్కు రెడీ అయిపోయింది. అలా వేడివేడి అన్నంలోకి చపాతీలోకి నెయ్యి వేసుకొని ఈ పచ్చడిని కాంబినేషన్లో పెట్టుకొని తింటే అబ్బా సూపర్ అనాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.